Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్లు ఒక్కో రైతుకు కూడా సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం గతంలో రైతు బంధు కింద 10,000 రూపాయలు మాత్రమే ఇచ్చేవారు. ఇప్పుడు రైతు బంధు పథకం స్థానంలో రైతు భరోసా పథకం తీసుకురావడం జరిగింది. ఈ యొక్క రైతు భరోసా పథకం ద్వారా ఒక్కో రైతుకు కూడా ఒక్కో సీజన్కు ఎకరానికి 7,500 రూపాయల చొప్పున రెండు సీజన్లకు కలిపి 15,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే రైతులందరూ కూడా వెంటనే ఇలా చేయాలి. ఇక మన తెలంగాణలో అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఆగస్టు 2వ తారీఖు వరకు కూడా ఈ అసెంబ్లీ సమావేశాలు అయితే ఉంటాయి. ఇక రేపైతే మన తెలంగాణలో బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు. ఈ యొక్క బడ్జెట్లో భాగంగా రైతు భరోసా పథకానికి సంబంధించి 15,000 కోట్ల రూపాయలను ప్రకటించినట్లు, అంటే ఈ యొక్క డబ్బులు అనేది కేటాయించినట్లు కూడా చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. ఇక ఎప్పటి నుంచి డబ్బులు విడుదల చేస్తున్నారు, దీనికి సంబంధించి రైతులు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు రైతులందరికీ కూడా రైతు భరోసా అనే పథకం ద్వారా ఎకరానికి మనకు 7,500 రూపాయల చొప్పున డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. ఇక ఈ డబ్బుల కోసం మనకు దాదాపు అసెంబ్లీలో మనకు 15,000 కోట్ల రూపాయలను అయితే బడ్జెట్లో ప్రకటించడం జరిగింది. ఇక 15,000 కోట్ల రూపాయలను ఆమోదం చెంది ఆగస్టు 2వ తారీఖున అసెంబ్లీ ముగిసిన వెంటనే కూడా రైతుల ఖాతాల్లోకి ఈ వానాకాలం సీజన్కి సంబంధించి రైతు భరోసా కింద ఒక్కో రైతుకు కూడా ఎకరానికి 7,500 రూపాయల చొప్పున 10 ఎకరాల లోపు భూములు కలిగి ఉన్న రైతులందరికీ కూడా రైతు భరోసా సాయాన్ని అందిస్తారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.